ఈ మధ్య చాలా హాట్ టాపిక్గా సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి విషయము betting apps. ఈ betting apps ప్రమోట్ చేసినటువంటి ఇన్ఫ్లుయెన్సర్లని, యూట్యూబర్లని, సెలబ్రిటీలని ఒక్కొక్కరిగా వెతికి పట్టుకొని అరెస్ట్ చేయడం అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. దీన్ని ప్రారంభించినటువంటి వారు sajjanar గారు. ఈ సందర్భంగా నేను ఒక ప్రస్తావన కూడా చేస్తున్నాను. బెట్టింగ్ యాప్స్తో సమానంగా ప్రమాదకరమైనటువంటివి యూట్యూబ్లో పిచ్చి పిచ్చిగా చెబుతున్నటువంటి పరిహారాలు. ఇలా యూట్యూబ్లో నోటికి వచ్చినట్టు తమ వ్యూవర్షిప్ కోసము, తమ డబ్బుల కోసము, యూట్యూబ్ ద్వారా వచ్చేటువంటి డబ్బుల కోసము, ఆ చిల్లర కోసము, వ్యూవర్షిప్ను పెంచుకోవడం కోసము ఇష్టానుసారంగా దిక్కుమాలినటువంటి పరిహారాలు చెప్పేటువంటి యూట్యూబర్లను కూడా పట్టుకొని వారి మీద కూడా కేసులు పట్టి జైళ్లకు తోయాలని ఈ సందర్భంగా నేను sajjanar గారిని విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఏ విధంగా అయితే ఈ betting apps చాలామంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమయ్యాయో, అదేవిధంగా కనీస శాస్త్ర ప్రమాణం కూడా లేనటువంటి పిచ్చి పిచ్చి పరిహారాల వల్ల కూడా చాలామంది పాపము ఈజీ మనీ కోసము అలాంటి పరిహారాల వీడియోలు చూస్తూ ఉంటారు. తమ కష్టాలు పోవాలి అని పాపము అలాంటి వీడియోలు చూస్తూ ఉంటారు. కొంతమంది చేతగాని తరంగా అసలు ఏమి పని పాట చేయలేనటువంటి వాళ్ళుగా, సోమరిపోతులుగా తయారయ్యేటువంటి విధంగా కూడా ఈ పరిహారాల వీడియోలు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ చెప్పినటువంటి పరిహారాల వల్ల కానీ పోనీ ప్రజానికానికి ఏమైనా మేలు జరుగుతుందా అంటే వాళ్ళకి మాత్రం పాపం ఏమీ జరగదు. ఈ పరిహారాల పేరిట యూట్యూబర్లు మాత్రము వ్యూస్ సంపాదించుకొని డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. కేవలం వారి పబ్బం గడుపుకోవడం కోసము, వారి ఛానల్ని నిలుపుకోవడం కోసం మాత్రమే చేస్తున్నారు. కానీ పరోక్షంగా ప్రజలను బలహీనులను చేస్తున్నారు, చేతగాని వాళ్ళను చేస్తున్నారు, సోమరిపోతులను చేస్తున్నారు, వారి యొక్క ఆశలపైన నీళ్లు జల్లుతున్నారు, వారి యొక్క అమాయకత్వాన్ని క్యాష్ చేసుకుంటున్నారు, వారి యొక్క ఆశలను క్యాష్ చేసుకుంటున్నారు. కనుక ఇలాంటి దిక్కుమాలిన పరిహారాల వీడియోలు చేసేటువంటి వారి పైన కూడా తొందరలో కేసు పెట్టాలని కోరుకుంటున్నాను. అలాంటి ఛానల్స్ ఏమైనా మీ దృష్టిలోకి వస్తే కనుక ఆ ఛానల్స్ ఏంటి, అలా ప్రమోట్ చేస్తున్నటువంటి వారు, ఆ పరిహారాలు చెప్పేటువంటి వారు ఎవరు, కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.